ఫార్మసిస్టులందరికీ నా నమస్కారాలు. నేను మీ డాక్టర్ సింగనమల సుమన్ మోడీ, కడప నుంచి AP Pharma JAC state coordinator and also state president of AP Pharmacist Confederation. Pharmacist సోదరులారా, ఏపీ ఫార్మసీ కౌన్సిల్ ఎన్నికలు రానే వచ్చాయి. దాదాపు 15 సంవత్సరాల తర్వాత మనకు ఏపీ ఫార్మసీ కౌన్సిల్ ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో పోటీ చేయటానికి చాలామంది ఫార్మసిస్టులు నామినేషన్లు దాఖలు చేసి ఇండిపెండెంట్స్గా కొంతమంది పోటీ చేస్తూ ఉంటే, మరికొంతమంది ప్యానెల్లుగా ఏర్పడి 6 మంది సభ్యులుగా లేదా కొంతమంది ఒక ముగ్గురు నలుగురు కలిసి సభ్యులుగా ఏర్పడి ప్యానెల్లుగా పోటీ చేస్తూ ఉన్నారు. ఇందులో మెడికల్ షాపుల యాజమాన్య సంఘాలు కూడా పోటీ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఫార్మసిస్టులు ప్రజా ఆరోగ్యం పట్ల బాధ్యత కలిగినటువంటి వ్యక్తులు. ఈరోజు కొంతమంది ఒక ప్యానెల్కు సంబంధించినటువంటి ఒక వ్యక్తి, ఈ ఎలక్షన్లో పోటీదారుడైనటువంటి ఆ వ్యక్తి ఈ ఎన్నికలలో ఎలాగైనా ఓట్లు దండుకోవాలి, ఎలాగైనా ఫార్మసీ కౌన్సిల్ పీఠం సభ్యుడిగా ఎక్కాలి అని చెప్పి ఎంత నీచానికి దిగజారాడంటే, ఈరోజు ఆయన పెట్టినటువంటి పోస్ట్ ఒకటి మనం చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. నేను మొదటి నుంచి చెబుతానే ఉన్నా, కొంతమంది ఫార్మసిస్టులు వారి యొక్క ధనదాహానికి, వారి యొక్క అధికార దాహానికి మెడికల్ షాపుల యాజమాన్య సంఘాలకు అమ్ముడు పోయారు. ఫార్మసిస్టుల యొక్క ఆత్మాభిమానాన్ని అడ్డంగా తాకట్టు పెట్టేశారు. ఫార్మసిస్టు సర్టిఫికేట్ ఏ విధంగా అయితే తాకట్టు పెడతారో, ఫార్మసిస్టుల ఆత్మాభిమానాన్ని కూడా వాళ్ళు మెడికల్ షాపుల యజమానుల కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టి వాళ్ళ సంకలు నాకుతా ఉన్నారు, యజమానుల సంకలు నాకుతా ఉన్నారు కొంతమంది ఫార్మసిస్టులు. ఇటువంటి వాళ్ళు ఫార్మసీ కౌన్సిల్ ఎన్నికల్లో పోటీ చేసి ఈ యొక్క ఎన్నికలలో గెలిచి పొరపాటున కానీ ఈ యొక్క ఫార్మసీ కౌన్సిల్ పాలక మండలి సభ్యుడిగా కనుక వచ్చి కూర్చుంటే ఫార్మసిస్టులను అడ్డంగా ఫార్మసీ కౌన్సిల్ ఎదురుగా నిలబెట్టి నెత్తి మీద రూపాయి పెట్టి పావులా కమ్మేస్తారు ఇలాంటి వాళ్ళు. ఈ రకమైనటువంటి వ్యక్తులు ఏపీ ఫార్మసీ కౌన్సిల్ ఎన్నికల్లో గెలిస్తే ఫార్మసీ వృత్తి ఇప్పుడు ఆల్రెడీ సర్వనాశనం అయిపోయింది. It is already on death bed in ICU. We cannot rebreathe it, but we are trying to breathe it. ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి వ్యక్తులు కనుక వస్తే ఇంకా మళ్ళీ రీబ్రీత్ చేయడానికి ఇంకేం ఉండదు, కుళ్ళిపోతుంది ఫార్మసీ ప్రొఫెషన్. ఇటువంటి పరిస్థితుల్లో ఈయన అంటాడు, నేనున్నాను, నేను విన్నాను అంట. జగనన్న డైలాగ్ తీసుకొచ్చి పెట్టాడు. ఆయన ఇచ్చినటువంటి హామీ ఏంటయ్యానంటే, ఈరోజు మరీ దారుణం. ఓట్ల కోసం మెడికల్ షాపుల యజమానుల సంకలు నాకుతూ ఫార్మసిస్టుల యొక్క ఆత్మాభిమానాన్ని తాకట్టు పెడుతూ ఒక ఫార్మసిస్ట్ అయ్యి ఉండి ఈరోజు ఆయన ఇచ్చినటువంటి హామీ ఏంటో తెలుసా? ఓట్ల కోసం ఎంత దిగజారిపోయాడో ఒకసారి చూడండి. ఈయన అంటాడు, షెడ్యూల్ హెచ్ డ్రగ్స్ అమ్మినటువంటి వివరాలు ప్రతి కెమిస్ట్ మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం లేదు అంటాడు. కెమిస్ట్ మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు. మెయింటైన్ చేయాల్సినటువంటి వారు ఎవరు? ఫార్మసిస్ట్. కెమిస్టులు మెయింటైన్ చేసేది ఏంటి అంటే you are encouraging quackery in pharmacy sector. అర్థమైపోతుంది ఇక్కడ. దీనికి మళ్ళీ ప్రూఫ్లు అవసరం లా. He is indirectly admitted his crime, his criminal attitude. చూడండి, Schedule H drugs, Schedule H drugs అంట. ఈ అమ్మినటువంటి వివరాలు, sale details, sales register chemist maintain చేయాల్సిన అవసరం లేదు అంటాడు. అసలు కెమిస్ట్ ఎవడయ్యా మెయింటైన్ చేసేది? ఫార్మసిస్ట్ మెయింటైన్ చేయాలి. సరే, కెమిస్ట్ మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు. అలా ఆ విధంగా కెమిస్టులకు సహాయం చేస్తాడట ఆయన. అదేవిధంగా అవసరమైతే చట్టపరమైన పోరాటం చేస్తాడంట. నువ్వు ఏ రోజు ఫార్మసిస్టుల కోసం చట్టపరమైన పోరాటం చేశావు? నువ్వు ఏం చేసావు ఫార్మసిస్టుల కోసము? నువ్వు చట్టపరమైన పోరాటం కెమిస్టుల కోసం చేస్తావా? ఏమని చేస్తావు? Schedule H drugs register maintain చేయాల్సిన అవసరం లేదంట. అంటే ఈయన కెమిస్టుల మీద, అంటే మెడికల్ షాపుల యజమానుల మీద బర్డెన్ తగ్గిస్తాను, నాకు ఓట్లు వేయండి, మీ షాపులలో ఉన్న ఫార్మసిస్టులతో ఓట్లు. ఇంత దిగజారిపోయాడంటే ఈ మనిషి. ఇంకా చదువుతాను చూడండి. డిస్ట్రిబ్యూటర్ దగ్గర నుంచి కాకుండా C&F దగ్గర నుండి కెమిస్టులకు బిల్లింగ్ జరిగితే ఎక్కువ డిస్కౌంట్ వస్తుందంట. ఎవరికి? కెమిస్టులకి, యజమానులకి, ఫార్మసిస్టులకు కాదు. ఈయనకు ఫార్మసిస్టుల యొక్క జీతాల పట్ల ఏమాత్రం ఇంగితం, ఏమాత్రం బాధ్యత, ఏమాత్రం బాధ ఇవన్నీ ఏమీ లేవు. He is not bothering about the pharmacist salaries and employment. He is bothering about the profit of the chemist and druggist, I mean nothing but medical shop owners. వారి యొక్క ఆదాయం గురించి బాధపడుతున్నాడు. డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర నుంచి మందులు కొనుక్కొని వస్తే డిస్కౌంట్ వాళ్ళు తక్కువ ఇస్తారట. తర్వాత వాళ్ళకి ఇంకా ఎక్కువ డిస్కౌంట్ రావాలంటే సిఎండి నుంచి డైరెక్ట్గా పర్చేస్ చేసే విధంగా వాళ్ళకి అవకాశం కల్పిస్తాడట. దీనికోసం ఏడ పోరాడతాడో చూద్దాం, ఇంకా చదువుదాం. దీనికి కావాల్సినటువంటి చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తాడంట. సూపర్. ఇంకా ఏం చేస్తావు నాయన నువ్వు కెమిస్టుల దగ్గర సంకనాకే పనులు? మరి కొన్ని మందులు అంట, మరిన్ని మందులు ఓటీసీలోకి వస్తే మంచిది. అంటే కొన్ని మందులు ఇంకా ఓటీసీలోకి రావాలంట. ఓటీసీ ప్రోడక్ట్స్ అమ్మకాలు కేవలం రిటైల్ ఫార్మసీ షాపుల్లోనే జరిగేలా మార్పులు తీసుకురావడానికి అసలు రిటైల్ అదే బాబు తమ్ముడు, ఇంత దిగజారిపోయావేంట్రా బాబు నువ్వు? తమ్ముడు, ఓటీసీ డ్రగ్స్ ఉన్నాయా ఇండియాలో? అధికారికమైనటువంటి ఓటీసీ డ్రగ్స్ సిడిఎస్సిఓ ఈ భారతదేశంలో తీసుకొచ్చిందా? ఫస్ట్ నువ్వు దానికి అసలు ఆ జ్ఞానం ఉందా నీకు? మన భారతదేశంలో ఓటీసీ డ్రగ్స్ లిస్ట్ ఉందా అఫీషియల్గా? గూగుల్ని అడుగు, చాట్ జీపీటీని అడుగు, పర్ప్లెక్సిటీని అడుగు. There are no official list of OTC drugs in India.
కాబట్టి అన్ని మందులు ఓటీసీ డ్రగ్స్ మాదిరి ప్రిస్క్రిప్షన్ లేకపోయినా అట్లా అమ్మేస్తారు. నేనున్నాను, నేను విన్నాను అన్నావు కదా, ఇట్లా అమ్మేస్తున్నారు అందరూ కూడా. జగనన్న డైలాగ్ పెట్టి నువ్వు ఆత్మాభిమానం, ఫార్మసిస్టుల యొక్క ఆత్మాభిమానాన్ని నువ్వు తాకట్టు పెట్టి, నువ్వు కెమిస్టుల సంకలనాకి, నువ్వు కెమిస్టులకు సపోర్ట్ చేస్తానని చెప్పేసి ఈరోజు ఈ యొక్క హామీలు పెట్టావు. కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అంటే నీకు డెఫినేషన్ తెలుసా? అసలు ఎవరు కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ నీకు తెలుసా? 10th fail అయ్యి మెడికల్ షాప్ పెట్టుకున్నాడు కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ కాదు. కెమిస్ట్రీకి స్పెల్లింగ్ తెలియనోడు కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ కాదు. తమ్ముడు, చాలా చరిత్ర ఉంది ఫార్మసీ, తెలుసుకోవాలి. ఊరికే హామీలు ఇచ్చి గెలిచేసి ఆడ సభ్యుడిగా కూర్చొని ఆ యొక్క బయట ఉన్నటువంటి మెడికల్ ఈ ఏవైతే ఆన్లైన్ సెంటర్ల దగ్గర నుంచి కమిషన్లు దొబ్బడం కాదు. తెలుసుకోవాలి, ఫార్మసీ వృత్తి గురించి చాలా లోతుగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే నువ్వు ఇచ్చినటువంటిది కెమిస్టు లాభాలు పొందేంత వరకు అవసరమైన అన్ని విషయాల్లో అండగా ఉంటావు. కెమిస్టులకు లాభాలంట. అరే బాబు, ఒక మెడికల్ షాపులో ఎంత ఆదాయం వస్తుంది, మెడిసిన్స్ ఎంత పడుతున్నాయని కనీస జ్ఞానం ఉందా? నువ్వు ఓటీసీ డ్రగ్స్ అంటా ఉన్నావు. అసలు ఓటీసీ డ్రగ్స్ భారతదేశంలో లేవు. షెడ్యూల్ కే అని చెప్పేసి ఒక షెడ్యూల్ని తీసుకొచ్చారు, అందులో కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి. నువ్వు అంటా ఉన్నావు షెడ్యూల్ హెచ్ డ్రగ్స్ అమ్మకాలకు సంబంధించి రిజిస్టర్ అవసరం లేదు అని నువ్వు అంటా ఉన్నావు. కెమిస్టులకు అండగా ఉంటానని చెప్పి నువ్వు అంటా ఉన్నావు. నీకు విషయం తెలుసా? ఈ షెడ్యూల్ హెచ్, H1 drugs ఏవైతే ఉన్నాయో వాటికి రికార్డ్స్ ఎందుకు అవసరం అని అంటే విచ్చలవిడి మందుల అమ్మకాలను నిరోధించడానికి అవి తీసుకొచ్చారు. అంతేగాని ఇంకా వాళ్ళకి లాభాలు చేకూర్చడానికి కాదు. ఒక విషయం నువ్వు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నీకు తెలుసా, ఒకప్పుడు షెడ్యూల్ హెచ్ డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని షెడ్యూల్ H1 అని చెప్పేసి కొత్త క్లాస్ తీసుకొచ్చి అందులో చేర్చారు. నీకు ఎగ్జాంపుల్స్ కూడా నేను చెప్తా. షెడ్యూల్ హెచ్ డ్రగ్స్ ఒకప్పుడు alprazolam, chlordiazepoxide, clobazam, clonazepam, codeine, diazepam, phenoxylate, diphenoxylate, ethionamide, lorazepam, midazolam, nitrazepam, pentazocine, tramadol chloride and zolpidem. ఇవన్నీ కూడా ఒకప్పుడు షెడ్యూల్ హెచ్ డ్రగ్స్. ఈ హెచ్ డ్రగ్స్ని విచ్చలవిడిగా డిస్పెన్స్ చేస్తూ అమ్మకాలు జరుపుతూ, ముఖ్యంగా ఈ ఏవైతే ఈ గంజాయి ఇలాంటి ఈ హెరాయిన్ వంటి డ్రగ్స్ తీసుకుంటూ అవి దొరకనప్పుడు ఈ యొక్క ప్రజలు, ముఖ్యంగా ఈ అడిక్ట్ అయినటువంటి వారు, డ్రగ్స్కి అడిక్ట్ అయినటువంటి వారు ఈ మెడిసిన్స్ని, ఇప్పుడు నేను చదివినటువంటి ఈ షెడ్యూల్ హెచ్ డ్రగ్స్ని కొనుక్కొని గంజాయి, హెరాయిన్ ప్లేస్లో ఇవి వాడేవాళ్ళు. అందుకు ఈ డ్రగ్స్ ఎక్కువగా అడిక్షన్కి, అబ్యూస్కి, అదేవిధంగా మిస్యూజ్ చేస్తూ ఉన్నారు అని చెప్పేసి షెడ్యూల్ H1 class తీసుకొచ్చి ఖచ్చితంగా వీటిని, ఈ యొక్క సేల్స్ని రిజిస్టర్ చేయాలి. రిజిస్టర్ చేయడంతో పాటు ప్రిస్క్రైబర్ యొక్క డీటెయిల్స్ కూడా రిజిస్టర్ చేయాలి, రిజిస్టర్ మెయింటైన్ చేయాలి అని చెప్పేసి షెడ్యూల్ H1 తీసుకొచ్చారు. నీకు ఇంకొక విషయం తెలుసా? షెడ్యూల్ H1 drugs ఏవైతే ఉన్నాయో వీటిని డ్రగ్స్ లాగా వాడుతా ఉన్నారని చెప్పేసి చాలా భయంకరమైనటువంటి అడిక్షన్కు గురవుతున్నారు ఈ యొక్క దేశంలో అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ మెడిసిన్స్ ఏవైతే షెడ్యూల్ హెచ్ డ్రగ్స్ ఉన్నాయో దాన్ని H1 తీసుకొచ్చారు. మళ్ళీ దీన్ని తీసుకెళ్లి ఎన్డీపీఎస్ యాక్ట్లో తీసుకొచ్చి కలిపేశారు. ఎన్డీపీఎస్ అంటే నీకు తెలుసో తెలియదు, నీకు చదువు ఎవరు చెప్పాడో కానీ జురిస్ప్రుడెన్స్ ఎన్డీపీఎస్ యాక్ట్లో కలిపేశారు వీటిని. ఒకసారి గమనించు. ఊరికే ఓట్ల కోసం కెమిస్టుల సంకనాకి ఫార్మసిస్టుల ఆత్మాభిమానాన్ని మేము అడ్డంగా అమ్ముతాము, ఆ బాడుగలకు పెడతాం అంటే ఎక్కడ ఎవరు సహించేవాడు ఎవరు లేడు ఇక్కడ. నీకు నాలెడ్జ్ లేకపోతే నాలెడ్జ్ గూగుల్ ఉంది, చూసుకొని చదువుకొని మనం ఇచ్చేటువంటి హామీ ఏంది, ఆచరణ సాధ్యమా కాదా అనేది ఒకసారి ఆలోచన చేయాలి నువ్వు. ఈరోజు NDPS narcotic drugs and psychotropic సబ్స్టెన్సెస్లో ఈ H1 drugs అన్నీ కూడా ఏవైతే alprazolam, buprenorphine, chlordiazepoxide, codeine, diazepam, diphenoxylate, midazolam, nitrazepam, pentazocine, tramadol, zolpidem, ఈ డ్రగ్స్ అన్ని కూడా H1లో నుంచి తీసుకెళ్లి ఎన్డీపీఎస్ యాక్ట్లో తీసుకొచ్చారు. మొన్న రీసెంట్గా ట్రమాడాల్ కూడా ఇప్పుడు ఎన్డీపీఎస్ యాక్ట్లో కలిపారు. ఎంతో భయంకరమైన దేశ సమగ్రతకు భంగం కలిగేటువంటి ఈ మందుల అమ్మకాలను ఎంతో ఇదిగా ప్రత్యేక చట్టాలు తీసుకొచ్చి ఈ యొక్క సేల్స్ని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈగల్ ఎన్ఫోర్స్మెంట్ అని చెప్పి ఈ మధ్య కొత్తగా ఒక డిపార్ట్మెంట్ తీసుకొచ్చి పెట్టారు ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే ఈ మందుల అమ్మకాలను నిరోధించాలని చెప్పి. ఎందుకంటే యువత మత్తుకు బానిస అవుతా ఉంది, లేబర్స్, తర్వాత ఉమెన్స్ కూడా ఈ మధ్య కాలంలో ఈ యొక్క మత్తుకు బానిస అవుతా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు కొత్త చట్టాలు పెట్టి తీసుకొని వస్తూ ఉంటే వీటి అరికట్టాలని చెప్పి నువ్వు అంటావు. Schedule H1 drugs register maintain చేయకుండా ప్రతి అవసరమైతే చట్ట పోరాటం చేస్తానంటున్నావు. చట్ట పోరాటం చేసి ఈ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని తూట్లు పొడవాలనుకుంటున్నావా నువ్వు? ప్రజా ఆరోగ్యానికి భంగపాటు నువ్వు ఇచ్చినటువంటి యొక్క హామీ, దిమాక్ ఉండాలి. ఏదైనా ఒక హామీ ఇవ్వాలంటే అది ఆచరణ సాధ్యమై ఉండాలి. ప్రజా ఆరోగ్యానికి లేదా ఫార్మసిస్ట్ యొక్క సంక్షేమానికి అది మూలాధారంగా పనిచేసేలాగా ఉండాలి. ఇష్టం వచ్చినట్లు నువ్వు ఈరోజు హామీలు గుప్పిస్తా ఉన్నావు. కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్స్ ఎవరైతే యజమానులు ఉన్నారో మెడికల్ షాపుల యజమానుల సంకనాకి నువ్వు ఈరోజు ఈ యొక్క హామీ ఇస్తా ఉన్నావు అని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉంది. దయచేసి ఇటువంటి హామీలు గుప్పించి ఫార్మసిస్టుల యొక్క గౌరవాన్ని నువ్వు దిగజార్చేటువంటి పనులు చేస్తే మాత్రం భవిష్యత్తులో ఫార్మసిస్టుల ద్రోహిగా నీ మీద ముద్ర వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ పరిస్థితి దయచేసి తెచ్చుకోవద్దు. ఇమ్మీడియట్గా నువ్వు ఏవైతే ఇచ్చావో ఈ హామీని వెనక్కి తీసుకుంటున్నట్టు ఇమ్మీడియట్గా సోషల్ మీడియా వేదికగా నువ్వు ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇంకోటి, ఓటీసీ డ్రగ్స్ అంటా ఉన్నావు తమ్ముడు, నేను నీకు ఇంకో విషయం చెప్పాలనుకుంటా ఉన్నావు. ఓటీసీ డ్రగ్స్ అంటా ఉన్నావు, సెట్రిజిన్ ఏ షెడ్యూల్ కిందకి వస్తుంది ఒకసారి నీ మనస్సాక్షిని నువ్వు అడుగు. షెడ్యూల్ హెచ్ సంబంధించి నువ్వు మాట్లాడావు కాబట్టి నేను ఈరోజు దీని గురించి అడుగుతా ఉన్నా నిన్ను. Cetirizine hydrochloride medicine anti allergic, ఈ డ్రగ్ ఏ షెడ్యూల్ కిందకి వస్తుంది? నీకు కనీస జ్ఞానం ఉందా దీని మీద? అది ఎన్పిపిఏ, హాయ్ మా, ఎన్పిపిఏ NPPA, National Pharmaceutical Pricing Authority regulate చేస్తూ ఉంది. ఇది ఓటీసీ డ్రగ్గా పరిగణిస్తారు ఇక్కడ. కానీ ఆ ఓటీసీ డ్రగ్ అఫీషియల్ లిస్ట్ ఎక్కడా లేదు. షెడ్యూల్ కే ఉంది, అది అందులో చేర్చారో లేదో నాకు కూడా అయితే ఐడియా లేదు. లేనప్పుడు లేదని చెప్తా, ఏదో సోది మాటలైతే నేను చెప్పను. ఉన్న విషయం ఏంటంటే ఈ షెడ్యూల్ ఈ యొక్క సారీ సెట్రిజిన్ ఏదైతే ఉందో ఈ మెడిసిన్ ఓటీసీ మెడిసిన్గా మన భారతదేశంలో అమ్ముతున్నారు. అది అందరికీ తెలిసిన విషయమే. నీకు ఒక విషయం తెలుసా? ఇది షెడ్యూల్ హెచ్ డ్రగ్ కాదు. నువ్వు గూగుల్లో వెతికినా కూడా ఇదే చెబుతుంది. ఇటువంటి సెట్రిజిన్ ఏ రకంగా మిస్యూజ్ చేస్తున్నారో తెలుసా? ఏ విధంగా ప్రజలు, ముఖ్యంగా యువకులు ఏ విధంగా అడిక్ట్ అవుతున్నారో తెలుసా? నువ్వు షెడ్యూల్ హెచ్ డ్రగ్స్కి సంబంధించిన రికార్డ్ అవసరం లేదని అంటే మరి ఇలాంటి సెట్రిజిన్ యొక్క సేల్స్ని రికార్డ్ చేయాల్సినటువంటి అవసరం లేదా? ఖచ్చితంగా నువ్వు రాసి పెట్టుకో, ఏదో ఒక రోజు సెట్రిజిన్ తీసుకెళ్లి ఎన్డీపీఎస్ యాక్ట్లో కలిపేస్తారు. ఆ రకంగా మిస్యూజ్ అవుతా ఉంది సెట్రిజిన్. సెట్రిజిన్ డ్రగ్ గురించి నీకు తెలుసా? ఫార్మకాలజీ నేర్పించాడా మీ sir? What is schedule H అని చెప్పి నువ్వు ఈరోజు మాట్లాడావు. నీకు తెలిసిన నాలెడ్జ్ నువ్వు నీ ఉపయోగించుకొని నేను అడుగుతా ఉన్నా తమ్ముడు, ఈ యొక్క సెట్రిజిన్ ఏ విధంగా మిస్యూజ్ అవుతా ఉందా? నీకు కనీస జ్ఞానం ఉందా? దీని మీద ఏమైనా అవగాహన ఉందా? నేను చెప్తా ఈరోజు నువ్వు జ్ఞానం తెచ్చుకో, హితబోధ చేస్తున్నా నీకు ఈరోజు. తమ్ముడు, ఈ సెట్రిజిన్ ఏదైతే ఉందో షెడ్యూల్ హెచ్ కిందికి రాదు, H1 కిందికి రాదు, ఎక్స్ కిందికి రాదు, జీ కిందికి రాదు. ఈ రకమైనటువంటి మెడిసిన్ ఓటీసీ కిందికి వస్తుంది. ఈరోజు ఈ సెట్రిజిన్ అనేటువంటి medicine anti histaminic, anti allergic drug ఇది. అదేవిధంగా దీనికి సెంట్రల్ సిఎన్ఎస్ డిప్రెసెంట్ ఎఫికసీ ఉంటుంది. దీనివల్ల అందుకే సెట్రిజిన్ వేసుకున్నప్పుడు కొంత స్లీపీనెస్ ఉంటుంది కాబట్టి డ్రైవింగ్ చేయొద్దని చెప్పేసి మనం పేషెంట్లకు చెబుతాం. ఇటువంటి పరిస్థితుల్లో ఈ సెట్రిజిన్ ఏ విధంగా విచ్చలవిడిగా అమ్మకాలు జరుపుతున్నారో తెలుసా నీకు? ఒక క్వార్టర్ మందు, ఒక 90 ml కానీ 30 ml కానీ ఆ మందులో, ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, 90 ml మందులో ఒక 3 సెట్రిజిన్ ట్యాబ్లెట్లు వేసుకుంటే ఒక 1 litre 42.5 weight for volume మందు ఏదైతే ఆల్కహాల్ ఉందో ఒక పెద్ద బాటిల్ అంటే ఫుల్ బాటిల్ లీటర్ తాగినట్లు మొత్తం వచ్చేస్తుంది. నేనైతే తాగలేదు, తాగిన వాళ్ళు చెప్పారు. తర్వాత ఈ మెడిసిన్ని కొంతమంది బీర్లో కలుపుకొని తాగుతున్నారు. 2 ట్యాబ్లెట్లు బీర్లో వేసుకొని తాగితే 10 బీర్లు తాగినట్టు మత్తు వచ్చేస్తుందంట. ఆ తర్వాత మందు బ్రాందీ కానీ విస్కీ కానీ ఒక 30 ml విస్కీలో ఓ 2 ట్యాబ్లెట్లు వేసుకుంటే ఫుల్ బాటిల్ తాగినంత మత్తు వచ్చేస్తా ఉంది. కొంతమంది మందు కూడా దొరకనటువంటి పరిస్థితుల్లో, ముఖ్యంగా జైళ్ళలో, సెంట్రల్ జైళ్ళలో ఇది జరుగుతూ ఉంటుంది.
సెంట్రల్ జైళ్ళలో కొంతమంది బయట మత్తుకు బానిసలైనటువంటి వాళ్ళు జైలుకి వెళ్ళినప్పుడు వాళ్ళకు మత్తు అంటే మందు అక్కడ ఏం దొరకదు కాబట్టి నాకు జలుబు వచ్చింది, నాకు అది ఉంది ఇది ఉంది అని చెప్పేసి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి, అక్కడ హాస్పిటల్ ఉంటుంది లోపల, అక్కడికి వెళ్ళి సిట్రజిన్ ట్యాబ్లెట్లు రాయించుకుని రోజు 4-5 ట్యాబ్లెట్లు వేసుకొని పడుకుంటే కానీ నిద్ర రాదు వాళ్ళకి. మత్తుకు బానిసలు అయిపోయారు వాళ్ళు. ఆ మత్తును వాళ్ళు ఆస్వాదిస్తారు, ఆనందిస్తారు. ఆ రకమైనటువంటి పరిస్థితులు ఉంటే ఈరోజు సెట్రిజిన్ మెడిసిన్ని ఖచ్చితంగా రెగ్యులేట్ చేయాలి, కంట్రోల్ చేయాలి దాని సేల్ని. అది హెచ్ డ్రగ్ కాదు, అది ఓటీసీ డ్రగ్గే అయినా కూడా కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. నువ్వు హెచ్ డ్రగ్స్కే నువ్వు రికార్డ్ అవసరం లేదని అంటే ఇంకా ఓటీసీ డ్రగ్ ఎవ్రీ నైనా బాబు తమ్ముడు నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, every drug is a poison beyond its normal dose. Paracetamol అయినా ఒక 20 ట్యాబ్లెట్లు వేసుకుంటే చచ్చిపోతారు. Of course this is a OTC drug. ఇంకో విషయం తెలుసా నీకు, ఓటీసీ డ్రగ్ అనేది ఎవడు పడితే వాడు అమ్మకూడదు, ఎవడు పడితే వాడు డిస్పెన్స్ చేయకూడదు. Only under supervision, under guidance, under monitoring of the registered pharmacist. గుర్తుపెట్టుకో, ఎవడు పడితే వాడు ఓటీసీ డ్రగ్ డిస్పెన్స్ చేయడానికి లేదు. Without a valid prescription of a medical officer, medical doctor, but under the supervision, under the monitoring, under the guidance of the pharmacist. Pharmacist యొక్క సమక్షంలోనే ఓటీసీ డ్రగ్స్ డిస్పెన్స్ చేయబడాలి, ప్రజలకు వాడబడాలి, కన్జ్యూమ్ చేయబడాలి. ఇష్టం వచ్చినట్లు సిగరెట్ షాపుల్లో పానీపూరి బండోడు పారాసిటమాల్ ఇవన్నీ కూడా అమ్మేటువంటి పరిస్థితి లేదు. ఏ డ్రగ్ అయినా ఖచ్చితంగా కంట్రోల్ చేయాల్సిందే. బట్ సూపర్వైజర్ మారుతారు, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైనా నువ్వు ఒక హామీ ఇవ్వాలనుకుంటే ఫార్మసిస్టుల కోసం ఇవ్వయ్యా స్వామి, ఫార్మసిస్టుల సంక్షేమం కోసం, వృత్తి అభివృద్ధి కోసం ఇవ్వు, వృత్తిని అడ్వాన్స్ చేయి. అమెరికాలో ఫార్మసిస్టులు మనం only community pharmacy, hospital pharmacy, industrial ఫార్మసీనే చూస్తున్నాం. అబ్రాడ్లో అమెరికా, ఆస్ట్రేలియా లాంటి దేశాలలో స్పెషాలిటీ ఫార్మసిస్టులు వచ్చారు, కార్డియాలజీ ఫార్మసిస్టులు ఉన్నారు, ఆంకాలజీ ఫార్మసిస్టులు ఉన్నారు, కాస్మెటాలజీ ఫార్మసిస్టులు ఉన్నారు, రకరకాలుగా రూపాంతరం చెందుతున్నారు, చాలా అడ్వాన్స్ అవుతున్నారు. దానికోసం ఏదన్నా ఒక మంచి హామీ ఇవ్వా. నీ ఇష్టం వచ్చినట్టు కెమిస్ట్ వాళ్ళని సంకలు వేసుకొని తిరిగితే నీకు ఓట్లు వస్తాయని చెప్పి ఇలాంటి పనికి మాలిన హామీలు మాత్రం దయచేసి ఇవ్వబాకు. మేమైతే చూస్తా ఊరుకుండలేం. ప్రజా ఆరోగ్యానికి భంగపాటు కలిగించేటువంటి ఏ యొక్క హామీ అయినా, ఏ యొక్క చర్య అయినా, వాడు ఫార్మసిస్ట్ అయినా, డాక్టర్ అయినా, ఇంకొక తోపు అయినా, ఎవడైనా సరే ఫార్మసిస్టుల యొక్క గౌరవానికి భంగం కలిగే విధంగా, ఫార్మసీ వృత్తికి ఏదైనా భంగపాటు చేసే విధంగా ఏ ఒక్క విషయం, ఏ ఒక్క చర్య జరిగినా మేము తప్పకుండా ముందుకొచ్చి ఖండిస్తాము. నువ్వు చేసిన తప్పు ఏందో ఒకసారి నువ్వు తెలుసుకో, తెలుసుకొని సరిదిద్దుకో, నువ్వు ఇచ్చినటువంటి హామీని వెనక్కి తీసుకో. దయచేసి ఫార్మసిస్టుగానే గుర్తింపు ఉంటావు. ఇదే కనుక ముందుకు ఈ యొక్క హామీతో నువ్వు కనుక ముందుకు వెళ్ళావంటే భవిష్యత్తులో ఫార్మసిస్టుల ద్రోహి అని చెప్పేసి ఇవన్నీ కూడా నువ్వు పెట్టినటువంటి సోషల్ మీడియా పోస్టింగ్స్ అన్ని తీసుకుని నీకు ఖచ్చితంగా ఏపీ ఫార్మా జేఏసీ వీడు ఫార్మసిస్టు ద్రోహి అని ముద్ర కొట్టి ప్రజలకు చూపిస్తాం రేపు భవిష్యత్తులో. తస్మాత్ జాగ్రత్త అమ్మ తమ్ముడు, ఇలాంటి పనికి మాలిన హామీలు ఇవ్వబాకు. ఏదైనా ఉంటే నువ్వు పోయి కెమిస్ట్లతో, నువ్వు ఆల్రెడీ మీరందరూ కొంతమంది కుమ్మక్క అయిపోయారు, ఆల్రెడీ కుమ్మక్క అయిపోయారు, మాకు ఆ విషయం తెలుసు. ఏమంటే మీరు దాన్ని ప్రూవ్ చేసుకున్నారు, మా దగ్గర ప్రూఫ్లు లేవు. మీరు కెమిస్ట్లతో జత కట్టి ఫార్మసిస్టుల ఆత్మాభిమానాన్ని అడ్డంగా అమ్మేశారని చెప్పి మాకు తెలుసు. దాన్ని కూడా మేము సోషల్ మీడియాలో చెప్పాం. అయితే ప్రూఫ్ మీరే ఇచ్చారు మాకు ఈరోజు. సో కాబట్టి దయచేసి ఫార్మసిస్టుల యొక్క ఆత్మాభిమానాన్ని, అదేవిధంగా వృత్తి యొక్క గౌరవాన్ని దెబ్బ కొట్టకుండా దయచేసి ఆ దిశగా ముందుకు వెళ్తే బాగుంటుందని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. అదేవిధంగా నువ్వు విన్ అవ్వాలి, నువ్వు ఫార్మసీ కౌన్సిల్లో సభ్యుడిగా కూర్చోవాలి. అయితే నీ యొక్క సొంత కాళ్ళ మీద ఫార్మసిస్టులను నమ్ముకొని పోతే మంచిదని చెప్పి మేము ఆశిస్తున్నాం. దయచేసి అడ్డదారుల్లో పోయి ఫార్మసిస్టుల ఆత్మాభిమానాన్ని దయచేసి అమ్మద్దు నాయనా బాబు. అంతకు మించి మేమేం చెప్పలేము, ఎందుకంటే సాటి ఫార్మసిస్టు కాబట్టి చెప్తా ఉన్నాం. అదే ఇంకొకరు ఏంటంటే సీన్ సితార్ అయిపోయింది ఇది పాటికి.